ఖమ్మం పత్తి మార్కెట్లో పత్తి రికార్డు ధర పలికింది. నిన్న 8,900 రూపాయలు చెల్లించిన వ్యాపారులు ఇవాళ క్వింటాల్కు 9,000 రూపాయలు చెల్లించి పత్తి కొనుగోలు చేశారు. మంచి ధర రావడం పట్ల ఆనందం వ్యక్తం చేసిన రైతులు దిగుబడి లేదని విచారం వ్యక్తం చేశారు. వ్యాపారుల వద్ద పత్తి ఉందని, రైతుల వద్ద పత్తి అయిపోయిందని అన్నదాతలు చెబుతున్నారు. ఇంత ధర వచ్చినా అంతగా గిట్టుబాటు కాదని, పెట్టుబడి ఖర్చులు బాగా పెరిగాయని వాపోతున్నారు. అంతర్జాతీయ మార్కెట్లో పత్తికి డిమాండ్ పెరగటం, దేశీయంగా దిగుబడి తగ్గటం వల్ల పత్తికి అత్యధిక ధర పలుకుతుందని ఖమ్మం మార్కెట్ కార్యదర్శి తెలిపారు.
ఈ రెండోసారి పత్తి అండి, 9 ఏళ్ళు కింట పలిగినాయి రేటు. పత్తి ఒక 4 ఎకరాలు వేసినండి, తోట ఒక 2 ఎకరాలు వేసిన, తోట పోయినాయండి. సావు ఇక నల్లు పడ్డాయి, ఇక తోట పోయినాయి. మా అయితే పత్తి ఒక ఎకరానికి ఒక 6 క్వింటలు 7 క్వింటలు వెళ్ళినాయండి. ఈ సంవత్సరం కూడా దిగుబడి ఏం రాలేదు. అయితే ఫస్ట్ అయితే 7,500 7,300 అట్లా పడ్డాయి. ఇప్పుడు కొంచెం పత్తి లేదు, అడ్డాకి ఒక 10 బస్తాలు 15 బస్తాలు వస్తుంది. అందుకోసం ఇప్పుడు ఒక 2-3 రోజుల నుంచి పెంచారండి అంతే.
16 బస్తాలు తెచ్చిన, 3 ఎకరాలు పత్తి వేసింది నేను, మొత్తం 15 గంటలకు వస్తుంది. దాని పెట్టుబడి లెక్క అయితే మినిమం 1,30,000 దాకా వచ్చింది. కూలోళ్ళ దున్నుడు కూలోళ్ళ పెట్టుబడి మొత్తం లెక్కేస్తే ఆ పత్తి మీద దాని సరిపోతున్నాయి. మేము చేసిన సాగిరి మొత్తం వృధా అయిపోతుంది. మళ్ళీ కౌలు భూములు మేము చేసేది. ఇప్పుడు మేము అమ్మినాడు ఏముంది, ఇలా పైము పత్తిని వానలు వస్తుందని 5,300 5,400కి అమ్మారు, కొన్నారు. ఇలా అదే పత్తి 9,000 బాగుంది. సగానికి సగం దారుణం వ్యాపారస్తులకే ఇది. రైతు కల్లా లేదు ఇప్పుడు పత్తి. అయ్యా 4,500 అమ్మిను, ఈ మధ్యలో 7,000కి అమ్మిను, ఇవాళ 9,000. రైతు దగ్గర ఎప్పుడు పత్తి ఉంది ఇవాళ?
ఈరోజు ఖమ్మం మార్కెట్లో అత్యధికంగా 9,000 రూపాయల రేటు పలికింది. మన తెలంగాణ రాష్ట్రంలోనే మన ఖమ్మం మార్కెట్ రేట్ ఎక్కువ పలికిందండి. ఈ కర్ణాటక నుంచి కానీ, కలకత్తా నుంచి కానీ, తర్వాత హర్యానా, గుజరాత్ అంతా ట్రేడర్లు అక్కడ వాళ్ళు ట్రేడర్లు అంతా వచ్చేసి మన ఖమ్మం మార్కెట్కి వచ్చి మన ట్రేడర్ల ద్వారా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన పత్తి అంతా కూడా ఎక్స్పోర్ట్ అవుతా ఉంది. రెండోది అంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో బెయిల్స్ ధర కానీ, క్యాండీ ధర కానీ, ప్లస్ సీడ్ ధర కూడా పెరగడం ద్వారా 9,000 రూపాయలు పెరిగింది సార్.